ఫ్రెండ్స్, దారుణం. దేశ ప్రధాని రాజీనామా ఇదిగో ప్రూఫ్. అసలు విషయం ఏంటి అనేది పూర్తిగా తెలుసుకునే ముందు వీడియోనైతే పూర్తిగా చూడండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. దేశ ప్రధాని రాజీనామా చేశారు. దేశ సైన్యం సూచన మేరకు ఆయన పదవి నుంచి తప్పుకున్నట్లుగా తెలుస్తుంది. సోషల్ మీడియా పైన నిషేధం, అవినీతి ఆరోపణలతో మొదలైన ఈ నిరసనలు నిన్నటి నుంచి కూడా మరింతగా హింసాత్మకంగా మారాయి. పార్లమెంట్ ముట్టడితో సైన్యం రంగంలోకి దిగి కాల్పులు జరపగా ఇరవై మంది మరణించారు. వందలాది మంది గాయపడ్డారు. దీంతో నేపాల్ దేశ ప్రధాని అయితే కేపీ ఓలీ గారు ఇందుకు బాధ్యత వహిస్తూ రాజీనామా చేయాలని ప్రజలు డిమాండ్ చేశారు. సోషల్ మీడియాపై నిషేధం ఎత్తివేయడంతో పాటుగా హోంమంత్రి రాజీనామా చేసినా సరే ప్రజలు నిరసనలు ఆగపోవడంతో ప్రధాని రాజీనామా చేయడమే అనివార్యంగా మారినట్లు సమాచారం. అందుకోసమే కేపీ ఓలీ గారు అయితే రాజీనామా చేశారు. అయితే పదవికి రాజీనామా చేసిన వెంటనే కూడా కేపీ ఓలీని ఆర్మీ రహస్య ప్రాంతానికైతే తరలించింది. సాయంత్రం నేపాల్ కొత్త ప్రధానిని ప్రకటించే అవకాశాలు ఉన్నట్లుగా తెలుస్తుంది. అయితే ఈ క్రమంలో ప్రధాని రేసులోని ఎవరెవరు ఉన్నారు అన్న దానిపైన ఉత్కంఠత నెలకొంది. అయితే ఎవరిని ఎన్నుకుంటారు ప్రధానిగా అనేది ఇప్పుడు దేశవ్యాప్తంగా కూడాను చాలా చర్చనీయాంశంగా మారింది. మరి ఎవరిని ఎన్నుకుంటారు అనేది మీకు ఏమైనా ఐడియా ఉంటే కనుక కామెంట్ రూపంలో తెలియజేసేయండి. Thanks for watching friends.